ఒకప్పుడు ఉగ్రవాదులంటే ఏ కశ్మీరో లేకపోతే ఏ ముంబైయో ఢిల్లీనో అనుకునేవాళ్ళం. తర్వాత హైదరాబాద్ వరకు పాకేశారు ఇరవై సంవత్సరాల క్రితం. ఇప్పుడేమొచ్చేసి చివరికి విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం, శ్రీకాకుళం, ఇంకా చివరిని కన్యాకుమారి, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మొత్తం ఉగ్రవాదులే. మన ఇంటి చుట్టూ, మన ఇంటి పక్కనే ఎక్కడుంటారో తెలియదు, ఎవడెవడికి హెల్ప్ చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. రాయచోట్లో ఈరోజు నాలుగు కిలోల ఆర్డిఎక్స్ దొరికింది. ఈ రోజు అంటే మొన్న మూడు రోజుల క్రితం మంగళవారం రోజు. అంతేకాకుండా భార్య భర్తలు ఇందులో ఉన్నారు. కొన్ని పదుల్లో జంటలు ఉన్నాయి. భార్య భర్తలు ఈ ఉగ్రవాదులకు సపోర్ట్ చేయడమే కాకుండా బాంబులు దాడి చేయడానికి వీళ్ళు నేరుగా దిగిపోయారు. అందులో కొత్తపల్లిలోని అబూకర్ సిద్దిక్ నివాసంలో నాలుగు కిలోల ఆర్డిఎక్స్ డిటోనేటర్ వైర్లు, వాకీటాకీలను పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. మరో ఉగ్రవాది మహమ్మద్ అలీ నివాసంలో పేలులకు ఉపయోగించే వైర్లు ఉన్నట్లు గుర్తించారు. వీటినైతే పోలీసులు స్వాధీనం చేసుకుని వీళ్ళని తమిళనాడు పంపించారు. తమిళనాడులో వరుసగా బాంబు పేలులు చేశారు వీళ్ళు. ఎంత దారుణం అంటే మీరు చూసుకోండి, నెల్లూరు, అక్కడ నుంచి తిరుపతి, రాయచోటి, కర్నూలు, కడప, మొత్తం ఉగ్రవాదులు. అక్కడ వీళ్ళకి మంచి సదుపాయాలు ఉన్నాయి, అందరూ సపోర్ట్ చేస్తారు వీళ్ళకి. వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఉండడం వల్ల ఇప్పుడు ఎలాగైతే పాత బస్తీలో సపోర్ట్ దొరుకుతుందో అదే విధంగా రాయచోటి కూడా అలాగే తయారైంది. ఉగ్రవాద అడ్డాగా తయారైపోయింది ఇప్పుడు రాయచోటి. చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇవన్నీ ఏంటంటే న్యూస్ చూసి వదిలేస్తున్నాం. కానీ విజయనగరంలో సిరాజ్, వాడెవడు సమీరోడో హైదరాబాద్లో మొన్న దొరికారు కదా పహల్గామ్ దాడి తర్వాత. వీడని లేదు వాడని లేదు, దేశ ద్రోహానికి పాల్పడుతున్నారు. వాడు వీడేం కాదు, ఒకప్పుడు వీళ్ళు అనుకునేవాళ్ళం. మన వాళ్ళు ఇప్పుడు డబ్బు కోసం దేశ ద్రోహానికి పాల్పడుతుంటే వీళ్ళేమొచ్చేసి దేశాన్ని తగలెట్టేస్తున్నారు. మనమేమో చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నాం, నిద్రపోతున్నాం మనం.